ఒకవైపు కేవలం 21 మంది, ఒకవైపు 10,000 మంది రక్తం మరుగుతున్న శత్రువులు. వెనక్కి తగ్గితే బతుకుతారు, కానీ వాళ్ళకి గౌరవం ముఖ్యం, ప్రాణం కాదు. సిక్కులు వాళ్ళ గౌరవం కోసం ప్రాణాలు అర్పించిన రోజు అది. ప్రపంచం చూసిన గొప్ప యుద్ధాలలో ఒకటే అది. అది 1897వ సంవత్సరం. నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రొవిన్స్, ఇది ఇప్పుడు పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతం. బ్రిటిష్ ఇండియన్ ఆర్మీ 3 ముఖ్యమైన పోర్ట్స్ని రక్షిస్తోంది. అందులో నెంబర్ 1 వచ్చేసి ఫోర్ట్ లోక్హాట్, నెంబర్ 2 వచ్చేసి ఫోర్ట్ గులిస్తాన్, నెంబర్ 3 వచ్చేసి ఫోర్ట్ Saragarhi. ఫోర్ట్ సారాగర్హిలో హీలియోగ్రాఫ్ సిగ్నల్ సిస్టమ్ ఉంది. దీని ద్వారా ఒక ఫోర్ట్ నుంచి మరొక ఫోర్ట్కి సిగ్నల్స్ పంపుతారు. ఎలా అంటే సూర్యకాంతి ప్రతిఫలనం ద్వారా. అలాగే ఎప్పుడైతే ఈ ఫోర్ట్ల మధ్య కమ్యూనికేషన్ తెగిపోతుందో అప్పుడు డైరెక్ట్గా ఫోర్ట్లని ఐసోలేటెడ్ అయిపోతాయి. ఈ ఫోర్ట్లని చేజిక్కించుకోవాలని చూస్తున్న అఫ్రిది Afghan తెగలు ఈ ఫోర్ట్లని ఆక్రమణ చేయడానికి ప్లాన్ చేశారు. మొదటి టార్గెట్ Saragarhi ఫోర్ట్. ఎందుకంటే ఈ Saragarhi ఫోర్ట్ని ఆక్రమణ చేస్తే, చేజెక్కించుకుంటే మిగతా ఫోర్ట్స్ అన్నింటినీ ఆటోమేటిక్గా అంధకారం చేసేయచ్చు కాబట్టి. ఆ రోజు సారాగర్హిలో డ్యూటీ చేసేవారు 36th Sikh రెజిమెంట్కి చెందిన 21 మంది మాత్రమే. 21 మందిలో లీడర్ హవిల్దార్ ఇషార్ సింగ్, చాంద్ సింగ్, భగవాన్ సింగ్, గురుముఖ్ సింగ్లు ఉన్నారు. శత్రువులు వేలల్లో ఉన్నారు, మనం కేవలం 21 మందిమే. బయటికి వెళ్ళి ప్రాణాలు పొందడం అసాధ్యం, కానీ పోరాడి మరణించడమే వీరుని లక్షణం అని వాళ్ళు గట్టిగా నమ్మారు. కానీ ఆఫ్ఘన్లు వారికి సందేశం పంపారు, లొంగి మీరు సరెండర్ అవ్వండి, మేము మీ ప్రాణాలని వదిలేస్తాం. ఇది విన్న ఇషార్ సింగ్ ఇలా సమాధానం ఇచ్చాడు, Sikhs never surrender, we will fight till our last breath. అది 1897 సెప్టెంబర్ 12 ఉదయం 9 గంటలకు ఆఫ్ఘన్లు భారీగా ఫోర్ట్ సారాగర్హిపై దాడి ప్రారంభించారు. సిక్ సోల్జర్స్ కూడా Saragarhi ఫోర్ట్ నుంచి స్నైపర్ పొజిషన్లో నుంచని ఫైరింగ్ మొదలుపెట్టారు. ఆఫ్ఘన్స్ వందల మంది ఫోర్ట్ బాహ్య గేటుపై దాడి చేశారు. సిక్ సోల్జర్స్ అప్పటికి వాళ్ళని వెనక్కి తోశారు. Afghan కమాండర్స్ ఫ్యూరియస్ గా మారి దాడిని మరింత తీవ్రంగా మార్చారు. దగ్గరలో ఉన్న చెట్లు, రాళ్ళు అన్నిటినీ వాడుకొని గేట్కి మరింత దగ్గరగా వెళ్లారు. 2 గంటల పాటు సిక్కులు స్టాప్ లేకుండా ఫైర్ చేశారు. ఫోర్ట్ బయట నేల రక్తంతో నిండిపోయింది. కానీ శత్రువులు మాత్రం ఆగలేదు. మధ్యాహ్నం 2 గంటలకి మెయిన్ గేట్ ఆల్మోస్ట్ విరిగిపోయింది. సిక్కుల దగ్గర బుల్లెట్స్ కూడా తగ్గిపోయాయి. అప్పుడు ఇషార్ సింగ్ తన గ్రూప్కి ఇలా ఆదేశం ఇచ్చాడు, నేను గేట్ బయటికి వెళ్తా, మీరు ఇక్కడ నుంచే బలంగా నిలబడండి, వాళ్ళని ఎదుర్కోండి అని చెప్పాడు. అప్పుడు ఇషార్ సింగ్ ఒక కత్తిని ఒక చేతిలో, అలాగే ఒక చేతిలో తుపాకీని పట్టుకొని బయటకు వచ్చి ఎదురుగా దాడి చేశాడు. అతని రోర్ అక్కడ బ్యాటిల్ ఫీల్డ్ లో మారు మోగిపోయింది. ఆఫ్ఘన్స్ అతనిపై వెంటనే దాడి చేసి అతన్ని తీవ్రంగా గాయపరిచారు. అయినా అతను మళ్ళీ లేచి ఆఫ్ఘన్స్ ని నలుగురిని మట్టు పెట్టాడు. ఇంతలో ఆఫ్ఘన్స్ కొందరు దొంగచాటుగా వాల్ని ఎక్కి ఫోర్ట్లోకి వచ్చారు. ఫోర్ట్లో ఉన్న సిక్స్ సోల్జర్స్ అందరూ వారితో పోరాడుతూ వీరమరణం పొందారు. చివరికి ఫోర్ట్లో సిగ్నల్ ఆపరేటర్ అయిన గురుముఖ్ సింగ్ మాత్రమే మిగిలాడు. అతను లోక్హాట్ ఫోర్ట్కి ఒక సిగ్నల్ సందేశం అయితే పంపించాడు.
Enemy break the wall, we are fighting to the last man. ఆ సిగ్నల్ అందుకున్న లోక్హట్ ఫోర్ట్ సైన్యం వెంటనే Saragarhi ఫోర్ట్ దగ్గరికి వచ్చారు. అప్పటికే ఈ 21 మందితో పోరాడి Afghan సైనికులు ఈ ఫోర్ట్ ని ఆక్రమణ చేసినా కానీ ఎక్కువసేపు నిలబెట్టుకోలేకపోయారు. కొన్ని గంటల సమయంలోనే లోక్హట్ ఫోర్ట్ సైన్యం వచ్చి వీరందరినీ వెనక్కి తరిమారు. అక్కడ యుద్ధం చేసిన 21 మంది సిక్ సోల్జర్స్ వల్ల శత్రువుల ప్రణాళిక పూర్తిగా మారిపోయింది. ఈ యుద్ధం ముగిసేసరికి 21 మంది సిక్కు సోల్జర్స్, 600కి పైగా Afghan సైన్యం ఆ ఫోర్ట్ దగ్గర పడి ఉన్నారు. బ్రిటిష్ ఇండియన్ ఆర్మీ ఆ 21 మంది సిక్కు సైనికులకు Indian Order of Merit Victoria Cross equivalent బహుమతిని ప్రదానం చేసింది. అన్నిటికన్నా గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే యునెస్కో దీనిని ప్రపంచంలోనే గ్రేటెస్ట్ లాస్ట్ స్టాండ్ బ్యాటిల్స్లో చేర్చింది. 300 మంది స్పార్టన్స్ కంటే గొప్ప ఉదాహరణగా ఈ బ్యాటిల్ నిలిచింది. నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక భారతదేశ పౌరుడిగా మన భారతీయుల్లో వీరులు ఉన్నారు, అలాగే ధీరులు ఉన్నారు, వాళ్ళ గురించి తెలుసుకోవాలని ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. జై హింద్.